విజయవాడ సీఐడీ ఆఫీసులో నేడు vijayasai reddy విచారణకు హాజరు కాబోతున్నారు. కాకినాడ పోర్టు వాటా బదిలీ కేసులో ఆయనకు ఇప్పటికే నోటీసులు జారీ చేసింది సీఐడీ. కేవీ రావు ఫిర్యాదు మేరకు విజయసాయిపై కేసు నమోదు చేశారు అధికారులు. మరి కాసేపట్లో vijayasai reddy విచారణకు హాజరు కానున్నారు. ఇదే కేసులో గతంలో vijayasai reddy ఈడీ విచారణకు కూడా హాజరయ్యారు. విజయవాడ సీఐడీ ఆఫీసులో నేడు vijayasai reddy విచారణకి హాజరు కాబోతున్నట్టు తెలుస్తోంది. కాకినాడ పోర్టు వాటాలకు సంబంధించి ఏదైతే బదిలీ కేసులో ఆయనకి ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసింది సీఐడీ. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్.
అయితే ఈ రోజు మరికొద్దిసేపట్లో vijayasai reddy విజయవాడలోని తాడిగడపలోని సీఐడి ఆఫీస్ కి రానున్నారు. కాకినాడ పోర్టు విషయం లావాదేవీల విషయానికి సంబంధించి ఫిర్యాదు మేరకు ఈ రోజు vijayasai reddy రానున్నారు. ఆయన ఆయనకి ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే five five zero six three eighty four eighty four four twenty one one nought nine four sixty seven one twenty ఈ కేసుల కింద ఇప్పటికే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే కీలకంగా ఈ పరిణామాలు మారుతున్న నేపథ్యంలో ఈ కాకినాడ పోర్టు విషయంలో గత కొద్ది రోజుల నుండి వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ కేసుకి సంబంధించి ఏ వన్ గా విక్రాంత్ రెడ్డి, అదేవిధంగా ఏ టూ విజయసాయి రెడ్డితో పాటు ఏ త్రీగా చంద్రారెడ్డి కూడా ఉన్నారు. అదేవిధంగా ఏ ఫోర్ గా శ్రీధర్ కూడా ఉన్నారు. అయితే దీని దీంట్లో ఇప్పటికే ఈ కేసుకి సంబంధించి A three A one A three A four ని ఇప్పటికే సిఐడి అధికారులు పిలిపించడం జరిగింది. వాళ్ళని పూర్తిగా వివరాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏ టూగా ఉన్న విజయసాయి రెడ్డిని కూడా ఈ రోజు పిలిపించి దానికి సంబంధించిన పూర్తిగా ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఆ కోణంలో అయితే విచారణ కొనసాగే అవకాశం ఉంది. సుమా ఖచ్చితంగా ఈ రోజు సిఐడి ఆఫీస్ కి ఖచ్చితంగా రావాలి అనేది కూడా మూడు రోజుల కిందటే నోటీసులు హైదరాబాద్ లో ఆయన ఇంటి దగ్గర నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే మరికొద్ది సేపట్లో vijayasai reddy వస్తున్నట్టుగా సమాచారం. పదకొండు పదకొండు గంటలకు ఎగ్జాక్ట్ గా అక్కడికి రమ్మని సిఐడి అధికారులు అయితే చెప్పారు. మరి ఇంకా ఫార్టీ మినిట్స్ ఉంది కాబట్టి ఫార్టీ మినిట్స్ లో ఖచ్చితంగా vijayasai reddy వచ్చి ఆ సిఐడి అధికారులు ఏం క్వశ్చన్లు చెప్తారు, దానికి ఏ విధంగా vijayasai reddy ఆన్సర్ ఇస్తారు అనేది తెలియాల్సి ఉంది.